హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. నేను ఈరోజు ఈ వీడియోలో చార్ ధాం యాత్ర ఏ ఏ మార్గాల ద్వారా మనం ఎలా ప్రయాణం చేయొచ్చో మీ అందరికీ వివరిస్తాను. ముందుగా మనం ట్రైన్ ద్వారా కానీ ఫ్లైట్ల ద్వారా కానీ మనం అక్కడికి చేరుకోవచ్చు. రాజమండ్రి నుండి, వైజాగ్ నుండి, అదేవిధంగా సామర్లకోట నుండి, విజయవాడ నుండి ట్రైన్స్ ఢిల్లీ వెళ్ళేవి ట్రైన్స్ ఉంటాయి. మనం చార్ ధాం యాత్ర చేయాలంటే ముందుగా ఉత్తరాఖండ్లోని డా హరిద్వార్ కానీ ఋషికేశ్ కానీ చేరుకోవాలి. సో హరిద్వార్కి ఋషికేశ్కి ఇక్కడ నుంచి డైరెక్ట్ ట్రైన్ లేకపోవడంతో మనం ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ నుంచి హరిద్వార్ కానీ ఋషికేశ్ కానీ మనం మళ్ళీ ట్రైన్ ద్వారా కానీ బస్సుల ద్వారా కానీ మనం చేరుకోవచ్చు. అదేవిధంగా ఫ్లైట్లో వెళ్ళేవాళ్ళు రాజమండ్రి నుంచి అయితే హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి డెహ్రాడూన్ డైరెక్ట్ ఫ్లైట్ ఉంటుంది. అలాగే వైజాగ్ నుంచి కూడా డెహ్రాడూన్ డైరెక్ట్ ఫ్లైట్ ఉంటుంది. అదేవిధంగా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కూడా డైరెక్ట్ ఫ్లైటు ఉంది. అదేవిధంగా ఫ్లై why Hyderabad నుండి డైరెక్ట్ ఉన్నాయి. అదేవిధంగా బెంగళూరు నుంచి డైరెక్ట్ ఫ్లైట్లు డెహ్రాడూన్ ఉన్నాయి. డెహ్రాడూన్ నుంచి అక్కడ మనం క్యాబ్ ద్వారా కానీ బస్సు ద్వారా కానీ హరిద్వార్ కానీ ఋషికేశ్ కానీ చేరుకోవచ్చు. అక్కడ నుంచి మనం యాత్రకి బుక్ చేసుకుని ప్యాకేజీ బుక్ చేసుకుని మనం వెళ్ళొచ్చు. తర్వాత irctc వాళ్ళ చార్ ధాం యాత్ర ప్యాకేజీ కూడా ఉంది irctc వాళ్ళది. అదేవిధంగా ఉత్తరాఖండ్ ప్రభుత్వం వాళ్ళు టూర్ ప్యాకేజీ కూడా అందుబాటులో ఉంది. ఇవే కాకుండా ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు కూడా ప్యాసింజర్స్ని తీసుకువెళ్తున్నారు. విడిగా వెళ్ళాలనుకునే వారు హరిద్వార్ చేరుకుని అక్కడ ట్రావెల్స్ మాట్లాడుకుని యాత్ర ప్రారంభించవచ్చు. లేకపోతే ఉత్తరాఖండ్ గవర్నమెంట్ వారి లోకల్ ప్యాకేజీ బస్సులు కూడా అందుబాటులో ఉంటాయి. లేకపోతే విడివిడిగా బస్సులు కూడా ఉంటాయి. యమునోత్రి వెళ్ళడానికి హరిద్వార్ నుండి జానకి చట్టి చేరుకోవాలి. అక్కడ నుంచి సిక్స్ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. అది నడక ద్వారా కానీ డోలీల ద్వారా కానీ అదేవిధంగా గుర్రాల ద్వారా కానీ మనం ఈ యమునోత్రికి చేరుకోవచ్చు. అదే గంగోత్రికి అయితే డైరెక్ట్గా వెహికల్ వెళ్ళిపోతుంది. కేదార్నాథ్ చేరుకునేవారు గౌరీకుండ్ చేరుకోవాలి. అక్కడ నుండి ట్వంటీ టూ కిలోమీటర్స్ నడక ద్వారా కానీ, డోలీల ద్వారా కానీ, అదేవిధంగా గుర్రాల ద్వారా కానీ మనం కేదార్నాథ్ చేరుకోవచ్చు. మొత్తం చార్ ధాం యాత్రలో ఇదే అత్యంత కష్టమైన ప్రయాణం, కేదార్నాథ్ ప్రయాణం అనేది. నాలుగో ప్రదేశంగా బద్రీనాథ్. బద్రీనాథ్ డైరెక్ట్ వెహికల్ వెళ్ళిపోతుంది. సో ఈ నాలుగు క్షేత్రాలను ఈ విధంగా మనం చేరుకోవచ్చు. ఈ యాత్రకి మనకి పన్నెండు నుంచి పదిహేను డేస్ పడుతుంది, రోజులు పడతాయి. ఇలా కాకుండా హెలికాప్టర్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. ఈ నాలుగు ప్రదేశాలకి ఓన్లీ హెలికాప్టర్ ద్వారా రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఒక పర్సన్కి ఛార్జ్ చేస్తున్నారు. వీళ్ళు ఫైవ్ టు సిక్స్ డేస్లో మొత్తం ఈ ఫోర్ ప్లేసెస్ కూడా హెలికాప్టర్ ద్వారా తీసుకెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు lunch, breakfast, dinner, hotel rooms, అదేవిధంగా విఐపి దర్శనాలు ప్రొవైడ్ చేస్తారు. ఇలా కాకుండా ఈ అన్నీ కూడా ఈ ప్యాకేజ్ ఈ ప్యాకేజ్లోనే ఉంటాయి, టూ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్లో. ఇలా కాకుండా ఓన్లీ కేదార్నాథ్కి హెలికాప్టర్లో వెళ్ళొచ్చు. ఇలా వెళ్ళడానికి నాలుగు ప్రదేశాల్లో ఏదో ఒక ప్రదేశం నుండి మనం హెలికాప్టరు బుక్ చేసుకోవచ్చు. ఒకటి పాటా నుండి, రెండు సిర్సి నుండి, మూడు హార్సిలీ నుండి, నాలుగు గుప్తకాశీ నుండి. ఈ పైన మూడు ప్రదేశాలకి six thousand five hundred round trip pay చేయాల్సి ఉంటుంది. గుప్తకాశీ నుండి అయితే ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వసూలు చేస్తారు. మర్నాడు కేదార్నాథ్ నుండి మనం ఎక్కడైతే ఎక్కామో ఆ ప్రదేశానికి తీసుకొస్తారు. సో కేదార్నాథ్ నైటు స్టే చేయాల్సి ఉంటుంది, మనం రౌండ్ ట్రిప్ కాబట్టి అక్కడే నైట్ స్టే చేయాల్సి ఉంటుంది. ఈ హెలికాప్టర్ బుకింగ్స్ irctc వాళ్ళు అఫీషియల్ లింకు ద్వారా మనం ఈ హెలికాప్టర్ని బుక్ చేసుకోవచ్చు. ఈ హెలికాప్టర్ బుకింగ్స్ ఏప్రిల్ ఈ ఈ నెల ఎయిత్న బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. ప్రస్తుతానికైతే స్లాట్స్ అవైలబుల్గా లేవు. irctc website open చేసి మన ఫోన్ నెంబర్లో లాగిన్ అవ్వాలి. తర్వాత మనం ఉత్తరాఖండ్ ప్రభుత్వం చేత రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం కదా యాత్ర చేయడానికి. సో ఆ రిజిస్ట్రేషన్ ఫామ్లో మనకు ఒక ఐడి, అదేవిధంగా గ్రూప్గా వెళ్తున్నట్టయితే ఆ గ్రూపు అంతటికి ఒక ఐడి ఇస్తారు. ఈ ఐడి కానీ, పర్సనల్ ఐడి కానీ, అదేవిధంగా గ్రూప్ ఐడి కానీ కొడితే మనకి స్లాట్స్ అవైలబుల్గా ఉంటే ఓపెన్ అవుతాయి.
మనం రిజిస్ట్రేషన్ చేసుకునే టైంలో హెల్త్ పేషెంట్స్, హార్ట్ పేషెంట్స్ కానీ, ఆస్మా పేషెంట్స్ కానీ, ఇతర క్రానికల్ డిసీజెస్ ఏ ఉన్న వాళ్ళైనా సరే మెడికల్ సర్టిఫికెట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ టైంలోనే మెడికల్ సర్టిఫికెట్ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఈ యాత్రకి అప్పటికప్పుడు అక్కడ ఉండే వాతావరణం, అట్మాస్ఫియర్ అంతా కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. సో అప్పటికప్పుడు వర్షం పడడం కానీ, ఎండ రావడం కానీ, అదేవిధంగా మంచు కురవడం కానీ మనకి జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఆ వాతావరణానికి అనుకూలమైన మనం డ్రెస్సులు తీసుకువెళ్ళడం మంచిది. మనం కేర్ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఏ జాగ్రత్తలు ఇంకా మనం ఈ చార్ ధాం యాత్రలో ఇంకా మనం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి దుస్తుల్ని మనం క్యారీ చేయాలి, ఏ ఏ మెడిసిన్స్ తీసుకెళ్ళాలి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆల్రెడీ యాత్ర చేయాలనుకునే వాళ్ళు రిజిస్ట్రేషన్ ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకో చేసుకోండి. ఉత్తరాఖండ్ గవర్నమెంట్తో సంబంధించి వెబ్సైట్లో లింక్స్ ఉన్నాయి. అదేవిధంగా హెలికాప్టర్ ఇప్పుడు ప్రస్తుతానికి లేవు, తర్వాత ఏమన్నా అవైలబిలిటీ చూపిస్తారేమో దాని ప్రకారం.